VCN Channel కి స్వాగతం.
లేకపోతే ఇంకా ఎనర్జెటిక్గా ఉండేవాడు.
అటైతే కలుసుకుందాం.
వాళ్ళిద్దరు క్లాస్మేట్స్.
వచ్చేసినారు సార్, వెళ్ళొచ్చు.
ఇద్దరు క్లాస్మేట్స్.
ఆర్కే మెడికల్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తున్నటువంటి ఒక మహిళా డాక్టర్పై దుండగులు వచ్చి ఆమెను అత్యాచారం చేయడమే కాకుండా చాలా క్రూయల్గా మర్డర్ చేసి ఎంతో అన్యాయం చేస్తారు. ఈ విధంగా డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్స్కు ఏమాత్రం ప్రొటెక్షన్ లేకుండా పోయింది. అందువలన ఈరోజు భారతదేశం అంతా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున, తర్వాత ఇతర డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు హాస్పిటల్స్ విధులకు పోకుండా మేమంతా నల్ల బ్యాడ్జీలు ధరించి ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రం చూస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగినా కానీ మా హక్కులను, మాకు జరగాల్సిన న్యాయాన్ని కాపాడుకునే దానికోసం మేమందరం ఈరోజు ర్యాలీగా పోయి గవర్నమెంట్కు మెమరాండం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ విషయంలో ప్రజలందరూ మాకు కోఆపరేట్ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
దేశవ్యాప్తంగా వైద్యులు, Indian Medical Association, Indian Dental Association, Government Doctors Association, అన్ని డాక్టర్ల సంఘాలన్నీ కూడా కలిసి కలకత్తాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అత్యాచారానికి గురైన పల్మనాలజీ ఎండి చదువుతున్నటువంటి ఆమె మీద జరిగిన అత్యాచారము, ఆమెని కిరాతకంగా చంపినటువంటి ఘటనకు నిరసనగా మేము దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు డాక్టర్లు అందరూ కూడా సమ్మె చేస్తున్నాం. గత 5-6 ఏళ్ల సంవత్సరాల్లో కరోనా తర్వాత ఎప్పుడు కూడా డాక్టర్లు ఇంత సంఘీభావంగా మీ ముందుకు రాలేదు. నేను కోరుకునే విజ్ఞప్తి ఏమంటే, మీరందరూ తల్లిదండ్రులే. మీరు ఎంతో కష్టపడి చదువుల్లో ముందు ఏ తల్లిదండ్రులైనా కోరుకుని వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డాక్టర్ అవ్వాలనుకుంటారు. ఎంతో కష్టపడి 12 ఏళ్ళు 13 ఏళ్ళు చదివి ఎండి చదువుతున్నటువంటి అందమైన డాక్టర్ని కిరాతకంగా కాలేజీలో మానభంగం చేసి హత్య చేసిన సందర్భం తలుచుకుంటే మాకందరికి కూడా ఒళ్ళు గగుర్పడుతుంది. ఇది ఎవరికైనా మన పక్కింటి వాళ్ళకి జరగచ్చు, మనకు జరగచ్చు, మన పక్కన ఉన్నటువంటి పట్టణంలో జరగచ్చు. ఇటువంటి జరగకుండా మేము వైద్యులము మా సంఘం తరపున మా నేషనల్ ప్రెసిడెంట్ అశోకన్ గారు యూనియన్ హెల్త్ మినిస్టర్ని కూడా కలిశారు మొన్న. అడిగింది ఒకటే, డాక్టర్లకు ప్రొటెక్షన్గా చట్టం చేయండి. ఆంధ్రప్రదేశ్లో, గుజరాత్లో, తమిళనాడులో ఈ చట్టం ఉంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ చట్టం చేసి మాకెంతో హెల్ప్ చేశారు. అటువంటి చట్టం కేంద్రం చేయనందువల్ల ఆ చట్టానికి చాలా పరిమితులయ్యి డాక్టర్ల మీద దాడులు జరుగుతూనే ఉండే. కేంద్ర ప్రభుత్వానికి మా ఐఎంఏ నేషనల్ సెక్రటరీ అశోకన్ గారు హెల్త్ యూనియన్ మినిస్టర్ని కలిసి మాకు వెంటనే చట్టం చేయండి, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు, మా మీద దాడులు జరిపిన వాళ్ళకి నాన్ బెయిలబుల్ వారంటు, వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి, ఆ అత్యాచారం జరిగిన దాడులకు గురైన డాక్టర్లకి ప్రొటెక్షన్ కల్పించి వాళ్ళకి సత్వర న్యాయం అనేది ఈరోజు మీకు తెలుసు, దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా చాలా చాలా సాగదీయబడుతుంది, చాలా ఆలస్యం అవుతుంది. ఇటువంటి సంఘటనలో సత్వర న్యాయం లేకపోతే ప్రజలు ఆ బాధితులకి న్యాయం చేసిన వాళ్ళం కాలేము. చట్టాలు ఉండి కూడా దండగయ్యేటువంటి పరిస్థితి. ఎన్నో చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఎన్నో హక్కులు కల్పించింది, కానీ మా డాక్టర్ల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. మా పిల్లలు డాక్టర్లు ఉన్నటువంటి అమ్మాయిలు ఎంతోమంది అమ్మాయిలు ఈరోజు వైద్య విద్యలోకి వచ్చారు. మీకు ఒక విషయం చెప్తాను, 70% మంది వైద్యులు దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్లో అమ్మాయిలే ఉన్నారు. ఈ అమ్మాయిలకి ఎవరు రక్షణ కల్పించాలి? కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, అట్లాగే ప్రజలు కూడా ఒక డ్యూటీ డాక్టర్ని ఇబ్బంది పెట్టకుండా రాత్రిపూట ఎంతో నిద్ర మేలుకొని ఎంతో కష్టపడి వైద్యులు మేము వైద్యం చేస్తాం. మా మీదకి దాడులు రాకుండా ప్రజలు కూడా మాకు సహకరించాలి, సపోర్ట్గా ఉండాలి. అప్పుడే మాకు ఈ దాడుల నుంచి రక్షణ కల్పించగలుగుతాం. ఎన్నో సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తున్న సంజయ్ రెడ్డి గారు ఉన్నారు, జయప్రకాష్ గారు ఉన్నారు. మేము జనంతో మమేకమై జనం బాధ మా బాధగా చూస్తున్నాం. అట్లా ప్రతి ఊర్లో, ప్రతి రాష్ట్రంలో ఎంతోమంది సీనియర్ వైద్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు సమ్మెకి దిగుతున్నామంటే మేము బాధతో చేస్తున్నటువంటి కార్యక్రమే కానీ సంతోషమైన కార్యక్రమం కాదు ఇది. ఇటువంటి పరిస్థితుల్లో రోగులకి వాళ్ళ బంధువులకి ఎంతోమందికి ఇబ్బంది. ఈరోజు కూడా మేము ర్యాలీ వస్తూ ఉంటే అన్ని హాస్పిటల్ కాడ విలేజెస్ నుంచి ఎంతోమంది ప్రజలు రోగులు వచ్చి కాసుకో ఉన్నారు. కానీ మేము ఈదుల్లోకి రాకుండా గొంతెత్తి మా బాధలు చెప్పుకోకుండా న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. ఆమె చనిపోయి 15 రోజులు అవుతుంటే ఈ రోజుకి దొంగల్ని పట్టుకోలేమా, దుండగుల్ని పట్టుకోలేమా? నీ న్యాయ వ్యవస్థ ఏమైంది? నీ పోలీసు వ్యవస్థ ఏమైంది? నీకున్నటువంటి టెక్నాలజీ ఏమైంది? ఇంకొక వినికిడి ఏంటంటే అత్యాచారం చేసిన వాళ్ళు దేశం విడిచి పారిపోయినారు, పారిపోవటానికి వెస్ట్ బెంగాల్ పోలీసులు సహకరించారనేది ఇంకొక అనుమానుడి. ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్లకి రక్షణ ఎక్కడా అని ప్రశ్నిస్తూ మేము ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. మీరందరూ ప్రజలు మాకు సహకరించాలి. ధన్యవాదాలు.